Hi friends, welcome to my channel Anu world. ఎలా ఉన్నారు అందరూ? హోప్ అందరూ బాగున్నారని అనుకుంటున్నా. నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే నా బ్యూటీ తల్లి బర్త్డే అనమాట. బ్యూటీ అంటే నా కూతురు, చిన్న కూతురు దీప్తి తన అసలు పేరు. సో తన బర్త్డే ఈరోజు, అందుకే మినీ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసా. ఈరోజు అయితే నా బ్యూటీ తల్లి బర్త్డే కాబట్టి తన కోసం ఆల్రెడీ నేను birthday frock and neck set gift చేయడానికి మీషోలో ఆల్రెడీ తీసేసుకున్నా. సో తనకి ఫ్రాక్ అయితే చూసింది, కానీ గిఫ్ట్ ఏం తీసుకున్నా అనేది చూడలేదు. సో తనకి తెలిసి ఇప్పుడు అంటే బ్యాంగిల్స్ బ్యాంగిల్స్ అడిగింది అండ్ బ్రేస్లెట్ ఏదో అడిగింది అనమాట కావాలని చెప్పి. సో ఇయర్ రింగ్స్ ఇలా మ్యాచింగ్. సో ఈరోజు స్కూల్లో పంచడానికి చాక్లెట్స్ కావాలి కదా, సో అందుకని చిన్న షాపింగ్ అనమాట. సో ఎంత తీసుకున్నా ఆడపిల్లలకి ఎంత ఉన్నా ఇంట్లో ఇయర్ రింగ్స్ బ్యాంగిల్స్ ఎన్ని ఉన్నా కూడా మళ్ళీ మళ్ళీ అడుగుతారు అబ్బా, ఏం చేస్తాం చెప్పండి. ఆడపిల్లలంటేనే షాపింగ్ పిచ్చి అనుకుంటా, ఏం చేయలేం ఇంకా మన చేతిలో ఏముంది, ఇంకా వాళ్ళు అడిగింది తీసివ్వాల్సిందే. తనైతే వెల్వెట్ బ్యాంగిల్స్ అడిగింది. ఆ వెల్వెట్ బ్యాంగిల్స్ తన ఫ్రాక్ మ్యాచింగ్ అయితే లేదు, సో కాబట్టి వేరే టైప్లో ఇక మ్యాచింగ్ కలర్ అయితే దొరికింది కాబట్టి బ్యాంగిల్స్ అయితే తీసేసుకుంది. అండ్ ఇయర్ రింగ్స్ చూసిందనమాట. నెక్స్ట్ ఇయర్ రింగ్స్ ఇంకా ఇంట్లో అయితే ముగ్గురు ఆడపిల్లలు కాబట్టి వాళ్ళకి నేను తీయిచ్చే ఇయర్ రింగ్స్తో పాటు వాళ్ళ బర్త్డేస్కి గిఫ్ట్ వచ్చిన ఇయర్ రింగ్స్ ఇలా ఒక ఫుల్ బాక్స్ అయితే నిండిపోయిందనమాట. మీషోలో ఆల్రెడీ నేను ఒక బాక్స్ తీసుకొని ఇయర్ రింగ్స్ స్టోరేజ్ బాక్స్, ఆ బాక్స్ అంతా నిండిపోయి ఇంకా ఎక్కువ ఉంది. అయినా కూడా నా కూతురికి చాలదనమాట ఇయర్ రింగ్స్, కొంటూనే ఉంటారు, ఏం చేస్తాం. ఇంకా వాళ్ళు అడిగింది కొనివ్వాల్సిందే, లేకపోతే ఇల్లు పీకి పందిరి వేస్తారనమాట నా డాటాస్ అయితే. స్వీటీ కూడా తోడుగా వచ్చింది కాబట్టి తను కూడా కావాలని ఇయర్ రింగ్స్ తీసుకుంది. తను కూడా వైట్ కలర్లోనే చూస్ చేసుకుంది. సో ఆ కలర్లో ఫ్రాక్ కలర్లో దొరకలేదు కాబట్టి వైట్ కలర్ కూడా మ్యాచ్ అయిపోతుంది అని చెప్పి ఈ ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నారు ఇద్దరు కూడా. ఇంకా నా డాటర్స్ ఎవ్రీ బర్త్డేకి వాళ్ళు ఏది అడిగితే అది చేసి పెట్టడం అలవాటు. నాకైతే ముందుగానే అడుగుతానమాట, ఏం స్వీట్ చేయాలి, ఏం బ్రేక్ఫాస్ట్ చేయాలి అని. సో వాళ్ళ డాడీని అయితే ఇప్పుడు డబ్బులు అడుగుతుందనమాట, ఫిఫ్టీ రూపీస్ ఇవ్వమని. ఎందుకంటే తన ఫ్రెండ్స్కి పార్టీ ఇప్పించడానికంట. చూడండి, ఈ వయసుకే తను పార్టీ ఇప్పించాలంట, ఏం చెప్తారు. ఇంకా వాళ్ళ డాడీ తను అడిగిన డబ్బులు ఇచ్చేసి తన పనికి తను వెళ్ళిపోయాడు. ఇంకా స్వీటీ అయితే బ్యూటీని రెడీ చేసేస్తుంది. స్వీటీకి ఇంట్రెస్ట్ అనమాట మేకప్ చేయడం, సో కాబట్టి తన చెల్లెలికి తనే మేకప్ చేస్తుంది. నేనైతే ఇంకోవైపు వంట చేయడానికి వెళ్ళిపోయాను. బ్రేక్ఫాస్ట్కి టొమాటో మసాలా రైస్ చేయమని రాత్రి ఆర్డర్ వేశారు మా బ్యూటీ మేడం గారు. స్వీట్ అయితే కేసరి బాత్ చేయమని ఆర్డర్ వేశారు కాబట్టి సరే అని చెప్పి ఇంకా మా బ్యూటీ క్వీన్ ఆర్డర్ చేసిన తర్వాత చేయాల్సిందే కదా, సో అందుకని చేసేస్తాను అనమాట. సో కేసరి బాత్ టెన్ మినిట్స్లో ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చూసేద్దాం రండి. ఫస్ట్ ముందుగా అయితే ఒక కడాయి పెట్టేసుకొని నెయ్యి కొంచెం ఎక్కువ వేసుకోండి అండ్ ద్రాక్ష గోడంబి కొంచెం ఫ్రై చేసుకొని సిమ్లో పెట్టుకొని స్టవ్ అయితే స్వీట్ ఎంత కావాలో చూసుకొని షుగర్ యాడ్ చేసుకోవాలి. అండ్ ఒక ఫైవ్ మినిట్స్ ఇలా సిమ్లోనే స్టవ్ పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత ఒక చిన్న గ్లాస్లో హాఫ్ గ్లాసు వాటర్ వేస్తే చాలు. అది వేడి నీళ్ళే వేయాలన్నమాట. పక్కన ఆల్రెడీ మనము వేడి నీళ్ళు రెడీగా పెట్టుకున్నాం కాబట్టి అదే వాటర్ని ఒక హాఫ్ గ్లాస్ వేస్తున్నా. ఆ తర్వాత సిమ్లోనే ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయాలి. ఇప్పుడు కలర్ అయితే యాడ్ చేసుకున్నాం. కేసరి కలర్, కేసరి బాత్ కాబట్టి కేసరి కలర్, లేకపోతే ఎల్లో కలర్ కూడా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కేసరి కలర్ వేసుకున్నా. ఆ తర్వాత వాటర్ మనం ఆల్రెడీ వేడి చేసి పెట్టుకున్న వాటర్ ఒక త్రీ గ్లాసెస్ వేసుకున్నా. నేనైతే ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ రవ్వకి ఈ మెజర్మెంట్ అయితే తీసుకున్నా. టూ ఫిఫ్టీ గ్రామ్స్ రవ్వకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ కన్నా కొంచెం తక్కువ షుగర్ యాడ్ చేసుకుంటే స్వీట్ కరెక్ట్గా ఉంటుంది. ఆ తర్వాత వాటర్ కొంచెం బాగా మరగాలన్నమాట. ఆ తర్వాత ఈ రవ్వ అయితే మనం ఆల్రెడీ ఫస్టే ముందుగా రవ్వ కొంచెం బ్రౌన్ కలర్లో కొంచెం ఆయిల్ వేసి లేకపోతే నెయ్యి కొంచెం వేసి రోస్ట్ చేసి పెట్టుకోవాలన్నమాట ముందుగానే. ఎక్కువ కొంచెం నెయ్యి వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. నోట్లో పెట్టుకోగానే కరిగిపోయే వేడి వేడి కేసరి బాత్ అయితే రెడీ అయిపోయింది. అండ్ పక్కనే టొమాటో మసాలా రైస్ కూడా రెడీ. అండ్ ఈ టొమాటో మసాలా రైస్ కూడా చాలా చాలా ఈజీ, చాలా తొందరగా అయితే రెడీ చేసుకోవచ్చు. అండ్ ఇది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అండ్ ఇప్పుడైతే నా బ్యూటీ తల్లి ఏం చేస్తుందో చూద్దామని వెళ్ళాను అనమాట. చూడండి, మొత్తం ఇలా అంతా బయటికి వేసేసి ఇలా చెల్లాబిల్లి చేసేసారనమాట సోఫా మీద. ఇప్పుడు వీళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇవన్నీ సర్ది పెట్టుకొని ఇంట్లో అన్ని పనులు చేసుకొని ఈవినింగ్ బర్త్డేకి ఏం కావాలో అన్నీ రెడీ చేసుకొని ఇల్లు అయితే క్లీన్ చేసేసుకోవాలి. కొత్త బట్టలు వేసుకొని రెడీ అవ్వాలంటే తనకేంటో ఒకలా అలర్జీ అనమాట. సో ఇలా ఉంటుంది. మొత్తం రెడీ అయిపోయిన తర్వాత టెన్ మినిట్స్ వదిలేస్తే అప్పుడు సెట్ అయిపోతుంది. ఎప్పుడు ఇలాగే చేస్తుంది తనైతే. ఇది మాకు మామూలు అయిపోయింది చూసి చూసి. ఇప్పుడైతే రెడీ అయిపోయింది, స్కూల్కి అయితే వెళ్ళిపోతారనమాట. ఇంకా ఈవినింగ్ తను వచ్చేసరికి నేను అంతా రెడీ చేసుకోవాలి, ఇంట్లో అన్ని పనులు చేసుకొని. సో ఇదండి ఈరోజు వీడియో, నా beauty baby birthday mini vlog. So మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఈరోజు ఈవినింగ్ ఎలా బర్త్డే డెకరేషన్ చేసుకున్నా ఏంటి, తనకి ఏ గిఫ్ట్ వచ్చింది అన్నది నెక్స్ట్ వీడియోలో చూపించేస్తా. అండ్ టొమాటో మసాలా రైస్ ఎలా చేసుకోవాలన్నది ఆ వీడియోలోనే చూపించేస్తాను అనమాట. సో నెక్స్ట్ వీడియో వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే. సో వీడియో నచ్చితే please like, share and subscribe.
Please subscribe చేసుకోండి.